Nandyal జిల్లాలో విజయ పాలడైరీ రాజకీయం వల్ల వాళ్ళ కుటుంబ ఆస్తి మాదిరిగా ఈరోజు విజయ డైరీ పాల రైతుని నట్టేట ముంచేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళ రాజకీయ పదవుల కోసం, వాళ్ళ అహంకారం కోసం ఈరోజు రైతుల్ని ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఆ సమస్యను వెంటనే కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు జోక్యం చేసుకుని పరిష్కారం చేయాలి. ఎన్ని రోజుల నుంచి ఈరోజు వాళ్ళ కుటుంబ ఆస్తి మాదిరిగా కొట్లాడుకుంటా ఉన్నారు విజయ పాలడైరీ. విజయ పాలడైరీ వాళ్ళ కుటుంబ ఆస్తి కాదు, ప్రభుత్వంది. దాంట్లో డైరెక్టర్లు కావాలా, చైర్మన్ కావాలనేటువంటిది నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలని బయట ఎలక్షన్ నిర్వహించుకొని ఆ ఎలక్షన్ల ద్వారా ఎన్నిక కావాలి తప్ప అది వాళ్ళ కుటుంబ ఆస్తి మాదిరిగా కొట్లాడుకునేటువంటి దాన్ని మేము సిపిఐగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు 25 సంవత్సరాలుగా భూమా కుటుంబం వాళ్ళే, నారాయణ రెడ్డి వాళ్ళు వెళ్ళారు. దాని కాదని ఎస్వి చైర్మన్, ఎస్వి జగన్మోహన్ రెడ్డి చైర్మన్గా ఉన్నారు. వాళ్ళ నుంచి బలవంతంగా లాక్కోవడానికి ఈరోజు భూమా అఖిలప్రియ గారి తమ్ముడు భూమా జగవిఖ్యాత్ రెడ్డి కోరుకుంటా ఉన్నారు. వాళ్ళ దౌర్జన్యాల వల్ల, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి అంతర్గతాల వల్లని విజయ పాలడైరీ వచ్చి ఆ విజయ పాలడైరీని మూసేయించేటువంటి పరిస్థితి. ఈరోజు ఎవరి సొసైటీలో ఎవరు ఉండాలనేటువంటిది వాళ్ళ పక్క పెడితే, ఈరోజు ఆ రైతాంగం పాడి పంటలను అంటే పాడి పరిశ్రమలో ఉన్నటువంటి రైతాంగం అనేక మంది ఇబ్బందులు గురి చేసేటువంటి పరిస్థితి. ఈరోజు అక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ ఎంతో మందికి ఉపాధి ఉండేటువంటి పరిస్థితిని ఈరోజు దాన్ని మూసేయించేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు పోలీసులు ఒకవైపు అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. పోలీసులకు అన్ని పోలీస్ స్టేషన్ల పోలీసులకు కూడా ఈరోజు వాళ్ళ కుటుంబం కోసం కాపలా ఉండేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం, కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ యాజమాన్యం త్వరగా పరిష్కారం చేయాలని మేము సిపిఐగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఎవరు ఆస్తులు ఎవరు కాపాడుకుంటున్నారు, ఎవరు ఆస్తులు ఎవరు ఎదురు వాళ్ళు 1,20,00,000 రూపాయలు అవినీతికి పాల్పడిందంటే దానిపైన కేసులు పెట్టాల్సినటువంటి వాళ్ళు ఆ డబ్బులు ఎవరు పోగు చేశారు, ఎవరు అన్యాయం చేశారు, ఎవరు అక్రమాలు చేశారు వదిలిపెట్టి ఈరోజు వాళ్ళ హక్కుల మాదిరిగా చేస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని వెంటనే ఖచ్చితంగా భూమా కుటుంబం ఆస్తి కాదు, అది పబ్లిక్ ఆస్తి. విజయ డైరీ అనేటువంటి పబ్లిక్ ఉన్నటువంటిది. వాళ్ళ అంతర్గత సమస్యలు ఏమైనా వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని పంచాయతీ చేసుకోవాలి తప్ప ఇక్కడ దాన్ని కరెక్ట్ గా అనేటువంటిది కాదు. ఇక్కడంతా మొత్తం శాంతి భద్రతలు రెచ్చగొట్టి శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి పోలీసులు వాళ్ళ కుటుంబం ఆస్తుల మీద కాపాడినటువంటి పరిస్థితి. కాబట్టి తక్షణమే దీన్ని కలెక్టర్ పై అధికారులు జోక్యం చేసుకొని పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం. దీనిపైన పరిష్కారం చేయకపోతే ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారు కానీ, లేదంటే ఫరూక్ గారు, నంద్యాల టౌన్ నుండి ఎన్ఎండి ఫరూక్ గారు వాళ్ళు ఏం మాట్లాడడం లే. ఇదేదో వాళ్ళ కుటుంబం ఫ్రాక్షన్ ఆస్తుల మాదిరిగా చేసుకుంటా ఉన్నారు. కాబట్టి దీనిపైన పాడి పరిశ్రమలో ఉండేటువంటి రైతుల్ని కాపాడమని, దీని నుంచి వాళ్ళ కుటుంబం నుంచి విముక్తి కల్పించాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. ఈరోజు చాలా మంది రైతులు చెప్పుకోలేకపోతా ఉన్నారు. ఈరోజు మా సమస్యలు ఏమున్నాయో తెలియదు కానీ వాళ్ళ ఈ అధికార కుర్చీ కోసం కాపాడుకునేటువంటి పరిస్థితి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. ఈ దీనిపైన వెంటనే స్పష్టంగా దీని అధికారులు జోక్యం చేసుకుని ఈ సమస్యకు పరిష్కారం చూపాలని సిపిఐగా అధికారులను కోరుతా ఉన్నాం. లేని పక్షంలో అఖిలపక్ష పార్టీలతో సమావేశపరిచి సిపిఐగా అన్ని రాజకీయ పక్షాలు పిలిచి దీనిపైన మేము కూడా ఉద్యమం చేస్తాం. దీనివల్ల పబ్లిక్ చాలా ఇన్కన్వీనియన్స్ గా అయ్యేటువంటి పరిస్థితి కాబట్టి దీనిపైన వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి తెలుతాము. లేని పక్షంలో అందరూ కూడా పరిశీలన చేసి దాని మీద అఖిలపక్ష పార్టీలతో కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి తెలియజేస్తాము.